రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 19వ తేదీ 12వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మార్కెట్ అయితే చూస్తున్నారు కదా, ఈ వారం ఈ విధంగా కనిపిస్తుంది. ప్రతి వారంలోనే ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. రెండు జతలు మరి మొత్తానికి మంచి సైజులతో ఉన్నటువంటి సీమ కూరలు ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు.
నువ్వు వచ్చి
బాగున్నాయినా. ఏమైనా పళ్ళు ఉన్నాయన్నా, దూడలు ఇవి? రెండు రెండు పళ్ళనే ఉన్నాయి. రేట్ కానీ ఏం చెప్పారు ఇక్కడ? 1,40,000 ఫ్రెండ్స్. మరి దూడలపై రేట్ వచ్చేసి 1,40,000, 1,40,000 చెప్తున్నారు. ఈ జత పాటు ఇవి మీవేనా? ఏమైనా పళ్ళు ఉన్నాయా? పళ్ళ పళ్ళ వరుసలో ఉన్నాయి. రేట్ కానీ ఏం చెప్పారు? 1,30,000, 1,30,000 చెప్తున్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? తంగరదన వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది. 89 78 82 00 42. రైట్. మీ పేరబ్బా?
శివ.
ఎక్కడి నుంచి వచ్చారు? మేత గీత బాగా తింటావా అంతా? బాగా పోతాయి గళము? బండి కట్టినారా? బాగా పోతాయి. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా ప్రస్తుతానికి వీటి వివరాలు. రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడొచ్చు. అయినా కాడి నాలుగు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు?
1.45.
1,45,000, 1,45,000 చెప్తున్నారు మరి. అయినా అది అంతే అంటారా? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? నెంబర్ చెప్పండి మీది.
63.
63.
00.
00.
16.
16.
62.
62.
92.
92. అట్లనే కానా? తంగరదూరు నుంచి వచ్చారు ఇక్కడ. పర్లేదు, మార్కెట్ అయితే బాగానే కనిపిస్తుంది సైజులతో.
రూపాయలు పెట్టుకొని.
అవునా? నాలుగు పళ్ళు, ఆరు పళ్ళ? గొప్ప విషయం మరి, గొప్ప సైజులతో ఉన్నటువంటి కాడి కేవలం నాలుగు పళ్ళ వరుసలో ఉంది. ఉండి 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 ఉండి. రేట్ కానీ ఏం చెప్పారు ఇక్కడ? రేట్ ఏం చెప్పారు?
రేటా? 1.60 చెప్పాను.
1,60,000, 1,60,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి.
కోసిగి వాసేస్తున్నారు. నంబర్
నంబరా? 8.
8.
00.
00.
మరి 8.
మళ్ళీ 8.
7.
7.
2.
2.
0.
0.
4.
4.
3.
3. నాలుగు పళ్ళు ఆరు పళ్ళు వరుస అయితే కనిపిస్తున్నాయి మనకి. ఏ సైజులతో ఉన్నాయి కాడి, రైతు సోదరులు గమనించగలరు. మరి ప్రస్తుతానికి ఎడం పక్కది నాలుగు పళ్ళలో ఉంది, కుడి పక్కది ఆరు పళ్ళలో ఉన్నాయట.
నంబర్ కొట్టు.
చెప్పున్నా.
99.
99.
85.
85.
35.
35.
89.
89.
32.
32. ఈ రెండు నెంబర్లో మీకు ఏ నెంబర్ నచ్చినా ప్రస్తుతానికి తగ్గిన నేరుగా మాట్లాడచ్చు. అదే మరి.
నంబర్ దాన్ని.
నంబర్ నంబర్ మాట వాస్తవమే మరి. ఆ మాట అయితే నాలుగు పళ్ళు వరుస పళ్ళ భాగం కూడా చూసాం మరి. రైట్.
రైతులు చింతకుంట.
ఏం చెప్పిన కాడి రేటు?
130.
1,30,000, 1,30,000 చెప్తున్నారు.
మంచిది అట్లే.
అది.
Number 1.
Right. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు.
140.
1,40,000, 1,40,000 చెప్తున్నారు. నంబర్ చెప్పండి నా.
99.
99.
89.
89.
53.
53.
77.
77.
40.
40. ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారన్నా?
నానాపురం.
నానాపురం అన్నమాట. నిదానం. ఏం చెప్పినా కాడి రేటు?
1,35,000.
1,35,000, 1,35,000 చెప్పారు.
గిరాకు భరోసా గ్యారంటీ.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగుందం.
ములుగుందం. నెంబర్ చెప్పండి మీది.
98.
98.
66.
66.
11.
11.
64.
64. లాస్ట్ 87. రైట్. అదేనా? నిమ్మలంగా. కొత్త కొత్త సైజులతో ఈ వారం సంత కలకలలాడుతుంది మరి. మొత్తం నేత సొమ్ములు. రెండు పళ్ళ. రేట్ ఏం చెప్పారు? 1,45,000 ఫ్రెండ్స్. మరి దేశ పేరు సీమ కూరలు 1,45,000 చెప్తున్నారు. రెండు పళ్ళు వరుసలోనే ఉన్నాయట కేవలము.
8106.
810682.
4464.
4464. రాతన వాసస్సులు మనకు అరుదుగా తెలిసిన విషయమే, నేరుగా మాట్లాడచ్చు. ఇవన్నీ కదనా? నెంబర్ ఉంది, నేరుగా మాట్లాడచ్చు. ప్రస్తుతానికి ఈ రెండు జతలుగా, ఈ మూడు జతలతో పాటు ఆ జత, నాలుగు జతలు మొత్తానికి.
చెప్పినాను కాడి రేటు?
1.35 అన్న.
1,35,000, 1,35,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ప్రార్థన.
రాతన బాబుతున్నాయినా భరోసా?
రెండు పక్కల కట్టి చూపిస్తాం.
రైట్, నెంబర్ చెప్పండి.
6305.
6305.
9171.
9171.
08.
08. నేరుగా మాట్లాడచ్చు. కలాం.
చెప్పనా?
ఎన్ని జతలు ఇచ్చేసినారు? ఎన్ని ఉన్నాయబ్బా?
నా 8 జతలు వచ్చింది, ఇంకా 3 జతలు ఉన్నాయన్నా.
3 జతలు ఉన్నాయా?
5 జతలు పోయినాయి.
13 జతలు ఏమి ఉన్నామంటారు? అన్నీ పోయినాయంటారా?
అన్ని ఇంటికాడ పోయావి.
ప్రస్తుతానికి సంతకి 8 జతలు వచ్చినాయి, ప్రస్తుతానికి 3 జతలు ఉన్నాయి.
8 జతలు 3 జతలు మిగిలినాయి.
ఉన్నాయా ఇవి?
ఉన్నాయన్నా.
ఏం చెప్పినారు రేటు?
ఇవి ఒకటేదన్నా.
1,05,000, 1,05,000 చెప్తున్నారు. సింగిల్ ఎద్దా అది?
సింగిల్ అన్న.
రేట్ ఏం చెప్పారు?
అవి 56 అన్న.
56,000, 56,000 చెప్తున్నారు ఫ్రెండ్స్.
గ్యారంటీ రెండు పక్క పోతుంది.
సేద్యానికి కానీ ఇరుపక్కల వస్తుందట. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సంతేకుళ్ళూరు.
నెంబర్ చెప్పండి.
63 05 04 16 58.
63 05 04 16 58. రైట్. ఏం చెప్పినా కాడి రేటు?
1.35 చెప్తున్నాం.
1,35,000, 1,35,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
కడపల్లో.
6 పళ్ళు, కడపళ్ళు. బాబోతున్నాయా?
బాబోతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్నారు మన.
చిన్నహరవణం వాసస్సులు అనేటువంటి ఈరేష్ రెడ్డి అనవా ఇవి? నెంబర్ చెప్పండి.
84 999 07 557.
84 999 07 557.
Guarantee స్వామి.
అట్లనే కన్నా అది తీసినా అట్లేముందబ్బా. ఎవరు వస్తా వస్తా. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా దేశీయ పేరు సీమ కాడి రెండు కూడా మంచి దట్టంగా కనిపిస్తున్నాయి సైజులతో. ఏం చెప్పినా కాడి రేటు?
1.55 చెప్తున్నా.
1,55,000, 1,55,000 చెప్తున్నారు. బాపోతున్నాయటరా?
గెలిం కట్టుకున్నాక డబ్బులు.
అంతే అంటారు.
పొడిచేది ఉన్న, తన్నేది ఉన్న, ఆడిపిల్ల నెంబర్కి నా ఎదురు నాకు వాపస్.
రైట్, నెంబర్ చెప్పండి మీ.
799 52 17 442.
799 52 17 442. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కొందనైతేనా.
రైట్. ఏమైనా పుల్లు ఉన్నాయా?
ఇది 6 బొలుతుందా, మలుపులుతుందా?
ఎడమ పక్క ఆరు పుల్లనే ఉంది, కుడి పక్క కడపుల్లలో ఉందట.
ఎవరు తెచ్చినారు?
హై!
ఉన్నాయి కదా. ఏం చెప్పినారప్ప కాడి రేటు?
220.
2,20,000 ఫ్రెండ్స్. మరి కాడిపోయిన రేటు వచ్చేసి 2,20,000గా చెప్తున్నారు. ఏమైనా పుల్లు ఉన్నాయంటారా?
కడాపల్లో.
కడుపులలో ఉన్నాయి. భరోసా ఏం చెప్తారు సేద్యానికి?
Guarantee full.
Right. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాగలాపురం.
నెంబర్ చెప్పండి మీది.
83.
83.
17.
17.
57.
57.
64.
64.
89.
లాస్ట్ 89 అట. నాగలాపురం వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక్క జతేనా మీవి?
ఇంకొక జత ఆడున్నాయి.
బయట ఉన్నాయి. రైట్. నా రమేనా? ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్, ముందుకెళ్దాం ఫ్రెండ్స్. మనం ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా, 2,10,000 చెప్పిన కాడ ఆ జత పాటు ఈ జత ఉన్నాయి. ఒకటి నాలుగు పళ్ళు ఉన్నాయి, ఒకటి ఆరు పళ్ళు ఉన్నాయి. ఆ జత కానీ ఈ జత కానీ రెండు జతలు ఏ జత నుంచి నేరుగా మాట్లాడుకోవచ్చు. నాగలాపురం వాసేసులు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి కదా, రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పినా కాడి రేటు? 1,40,000, 1,40,000 చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయంటారా? ఆరు పళ్ళునే ఉన్నాయి. బాపోతాయంటారా సేద్యానికి? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మల్కాపురం రైతు సోదరులు అయినటువంటి ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
9652.
9652.
025.
025.
711.
711. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైతు సొమ్ము, నేరుగా మాట్లాడవచ్చు. ముందుకెళ్దాం.
ఎద్దుల కాడ ఫోటో దింపుతావా, దింపవు నన్ను?
దింపుతున్నా, అప్పుడే అయిపోయా పో. నిన్న ఇప్పుడేం చెప్తావు? నమస్తేనప్పా, మీదేనా ఇదా? ఒకటే ఉండదా? రేట్ ఏం చెప్పారు?
ఇదా? 65.
65,000 ఫ్రెండ్స్. మరి దేశీయ సీమ పేరు సీమ ఎద్దు ఒకటే ఉందట. 65,000 రేట్ చెప్తున్నారు. గెలం క్యాపకు వస్తుంది?
కుడి పక్క.
కుడి పక్కల గ్యారంటీనా?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
అదే బసాపురం.
ఆదోని బసాపురమా? నెంబర్ చెప్పండి మీది.
93.
93.
47.
ఆ?
47.
47.
57.
57.
20.
20.
45.
లాస్ట్ 45. ఈ విధంగా కనిపిస్తుంది మనకు ఎద్దు అయితే.
రేట్ ఏం చెప్పారు?
62 చెప్పాను.
62,000, 62,000 ఎద్దుపై రేట్ చెప్తున్నారు. ఏ పక్క వస్తుంది గెలానికి ఇది?
రెండు పక్కల.
గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి.
నెంబర్ చెప్పండి మీది.
84 99 05 98 46.
84 99 05 98 లాస్ట్ 46. రైట్.
గ్యారెంటీ ఇస్తాను నేను, 100 రూపాయలుగా పట్టాపిస్తాను ఇద్దరు.
అంతే అంటారా? నమ్మకంగా.
నమ్మకంగా పట్టాపిస్తాను.
ఈ విధంగా ఉంది కదా. ఏమైనా పళ్ళు ఉన్నాయా కోడీలు?
6 6.
రెండు ఆరు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు?
136.
1,36,000 ఫ్రెండ్స్. మరి 1,36,000గా కోడీల పైన రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్దగడుగు.
పెద్ద కడూరు.
95 81 76 32 78.
95 81 76 32 లాస్ట్ 78. ఈ విధంగా ఉన్నాయి కదా. రైట్. యాదో బుస్సా పస్సా ఉంటుంది. 1.10, 1,10,000, 1,10,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? చింతుములమా? ఆదోని మండలం, కర్నూలు జిల్లా. 77 99 266 477. ఈ విధంగా ఉన్నాయి కదా.
ఎవరు?
ఈ విధంగా కనిపిస్తుంది మార్కెట్ ఈ వారము. అట్లనే ముందుకెళ్దాం.
గట్ల బాలే, గట్ల తోలుకోండి బా.
ఏం చెప్పినారప్పా? తీద్దాం తీద్దాం, అవగాహన తీద్దాం. కడవీళ్ళ వెంకటరామ అన్నమాట. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాం మనం. అట్లనే ముందుకెళ్దాం. వస్తేనా?
ఆ పిల్లగాడు కొత్త వ్యాపారం కదా.
అంటే ఏం చెప్పినా కడి రేటు?
1.30 చెప్పండి.
1,30,000, 1,30,000గా చెప్. బాబోతున్నాను కదా.
బాగుపోతా.
ఎక్కడి నుంచి వచ్చారు?
మమ్మల్ని
కమ్మల్దేని. నెంబర్ చెప్పు.
63 00 53 88 58.
63 00 53 88 58. రైట్.
ఇప్పుడు ఉండేదంతే.
లేవు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా బిగ్ సైజులతో ఉన్నటువంటి కిలా పేరు ఎడం పక్క చెప్పుకో, రైట్ సైడ్ చెప్పుకోవాలి మరి, కుడి పక్కలది పెళ్లి కొడుకు. బాగున్నా కాడైతే. రేట్ ఏం చెప్పారు?
రేట్ 1,75.
1,75,000, 1,75,000 చెప్తున్నారు. బాబోతా అంటారా సేద్యానికి?
Full temper.
Right, మీ నెంబర్ చెప్పండి.
93 93 80 111 500.
93 80 111 500. ఎక్కడి నుంచి వచ్చారు?
మానవి.
మానవి, కర్ణాటక వాసిస్తులు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. రైట్.
ఎంత చెప్పినారా?
నా 1.70 చెప్పినారు నా.
నీ యూట్యూబర్ కదా? యూట్యూబర్ కదా?
అవునా?
Gana farmer.
ఆహా, చూస్తుంటారా?
చూసిన.
Thank you నా.
Thank you.
ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైతు సోదరు నేరుగా మాట్లాడొచ్చు మన ఆదోని మార్కెట్లో. రైట్ ఫ్రెండ్స్, మరి చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా ఎజ్జత్ వస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మరి ప్రస్తుతానికి ఎద్దుసం బాగా కలిసింది, కొనే రైతులు తక్కువ ఉన్నారని ఇక్కడ తెలియజేస్తున్నారు. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్, ఇక్కడ ఒక జత ఉన్నాయి, మర్చిపోయినట్టున్నాం వీటిని. రైట్.